Hi అండి, welcome back to Manasa Prapancham. ఈరోజు మంచి మంచి tips మీ ముందుకు వచ్చేసానండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టిప్ అండి, ఈ విధంగా మనం బజార్ నుంచి సరుకులు అయితే తెచ్చుకుంటాం కదా, అలాగే పెట్టేస్తే వాటిలోకి చిన్న చిన్న పురుగులు చీమలు అనేది ఎక్కిపోతుంటాయి. అలాంటప్పుడు ఈ విధంగా అయితే చేయండి. ఒక చాకు తీసి వేడి చేసి దాని మీద ఈ విధంగా అన్నామంటే చూడండి అక్కడ ప్రెస్సింగ్ లాగా అయిపోతుంది. చూడండి, మీకైతే చూసి చూపిస్తాను. చూడండి, ఇప్పుడు కింద అన్నాం కానీ అసలు రాలదు. ఈ విధంగా సరుకులు తెచ్చుకున్నప్పుడు ఈ టిప్ అయితే చేయండి, చాలా బాగా పనిచేస్తదండి. అలాగే ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా సెకండ్ టిప్ అయితే చూద్దాం. ఇప్పుడు సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది, ఎండలు అయితే భయంకరంగా ఉన్నాయి కదా. మనం ఎంత తిన్నా గానీ మన ఒళ్ళు వేడి చేసేస్తుంటది. అలాంటప్పుడు ఈ టిప్ అయితే చేయండి. మన ఇంట్లో సబ్జా గింజలు ఉంటాయి కదా, ఒక గ్లాస్ నీళ్ళలో ఒక స్పూన్ సబ్జా గింజలు అయితే వేసేయండి. వేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసేయండి. హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే అవి బాగా నాని కొంచెం అయితే ఉబ్బి ఉంటాయండి. ఈ ఎండాకాలం ఇవి కానీ తీసుకుంటే అసలు యూరిన్ ఇన్ఫెక్షన్ అనేది రానే రాదు. మనం బాడీ అనేది డీహైడ్రేషన్ కాకుండా చాలా చక్కగా అయితే పనిచేస్తదండి. దీంట్లో నిమ్మరసం వేసుకుంటే కూడా చాలా బాగుంటది. ఈసారి అయితే ఈ టిప్ అయితే చాలా బాగా పనిచేస్తే తప్పకుండా ట్రై చేయండి అండి. ఎలా ఉందో నాకైతే కామెంట్ కూడా చేయండి. ఇక నెక్స్ట్ టిప్ అండి, మనమైతే బజార్ నుంచి చక్కెర తెచ్చుకుంటూ ఉంటాం కదా, చక్కెరకి ఎక్కువ చీమలు అనేది పట్టేస్తూ ఉంటది. అలాంటప్పుడు ఈ విధంగా అయితే చేయండి. కొంచెం వెనిగర్ అయితే తీసుకొని ఒక కాటన్ క్లాత్ లోకి వెనిగర్ అయితే మొత్తం తీసుకొని ఈ చక్కెర డబ్బాకంతా మొత్తం ఈ విధంగా స్ప్రెడ్ అయితే చేసేయండి. ఇలా స్ప్రెడ్ చేయడం వలన ఈ వెనిగర్ వాసనకి అసలుకి చీమలు, చిన్న చిన్న పురుగులు అలాంటివి ఏమి అనేది రానే రావండి. ఇక నెక్స్ట్ టిప్ అయితే చూద్దాం. మనం సరుకులు అయితే తెచ్చుకున్నప్పుడు నిండా పోసేసుకుంటాము. అందులో మన స్పూన్ అయి పెట్టాలంటే చూడండి, స్పూన్ అనేది లోపలికి పట్టనే పట్టట్లేదు. అలాంటప్పుడు ఈ విధంగా అయితే చేయండి. ఒక స్పూన్ తీసుకొని స్పూన్ అయితే ఇప్పుడు చూడండి రివర్స్ లో కానీ పెట్టామంటే స్పూన్ అనేది చక్కగా అయితే లోపలికి వెళ్ళిపోద్ది. చూడండి, ఇలా ఇప్పుడు కానీ మూతేసి పెట్టేసామంటే మూత అనేది బాగుంటది. ఈసారి ఈ ట్రిప్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, దోశ పెను మనం ఎంత బాగా క్లీన్ చేసుకున్నా ఒక్కోసారి దోశలు అనేది రానే రావండి. చూడండి, నేను ఈ విధంగా చపాతీలను చేసి దోశలు రానే రావట్లేదు. అది అసలు ఈ పెను పనికిరాదని పక్కన పెట్టేసాము. దాన్ని ఇప్పుడు ఎలా యూజ్ చేయాలో చూద్దాం. దోశ పెనులోకి కొంచెం సాల్ట్, కొంచెం నిమ్మరసం అయితే పిండుకొని, కొంచెం సోడా ఉప్పు, 1 టీ స్పూన్ సోడా ఉప్పు, కొంచెం విమ్ లిక్విడ్ అయితే వేసుకొని, ఇప్పుడు మనం నిమ్మకాయ పిండిన దాన్ని ఫోక్ స్పూన్ తీసుకొని మొత్తం ఈ విధంగా అయితే బాగా స్ప్రెడ్ చేసేయండి. ఇలా స్ప్రెడ్ చేయడం వలన అసలుకి స్టవ్ అనేది సిమ్ లోనే పెట్టుకోవాలండి. ఆ వేడికే అనేది బాగా వస్తుంది.
ఇప్పుడు అందులో కొద్దిగా నీళ్ళైతే పోసుకొని ఇలా చెక్క గెరిటైతే వెతుక్కోవాలండి. స్టీల్ గెరిట అసలు వాడనే వాడకూడదు, గీతలు అనేది పోతుంది. స్టవ్ అనేది సిమ్లోనే ఉండాలి. ఇలా సిమ్లో పెట్టుకొని ఈ చెక్క గెరిటతో మొత్తం అంచులు అంతా రుద్దేస్తే చూడండి ఆ నలుపు అనేది బాగా వస్తుంది. మనం రుద్దే కొందే ఆ నలుపు అనేది వస్తుంది. దీనికోసం మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదండి. రెండే రెండు నిమిషాల్లో ఇలా చాలా ఈజీగా దోశ పెనం అయితే క్లీన్ చేసుకోవచ్చు. చూడండి అసలుకి దోశ పెనం అది ఎంత అయితే మనం చపాతీలు దోశలు అవి పోసుకునేటప్పుడు స్టవ్ అనేది హైలో పెట్టేస్తాము చూడండి. అందువలన అయితే చూడండి ఇలా అయితే మొత్తం ఎలా అయితే అయిపోయిందో మొత్తం ఈ విధంగా అయితే బాగా రుద్దేసిన తర్వాత అయితే చూడండి ఇలా చెక్క గరిటెతోనే రుద్దుతా ఉండాలి. మొత్తం అయితే ఈ విధంగా బాగా అయితే రుద్దానని రుద్దే కొంది అసలు చూడండి అంచులకైతే నలుపు అనేది ఎంత పట్టేసిందో. ఇప్పుడైతే మీకు వాష్ చేసి చూపిస్తాను చూడండి. అంతకు ముందుకి ఇప్పటికి డిఫరెన్స్ మీకే తెలుస్తుందా ఎంత బాగా అయితే వచ్చిందో. ఇక నెక్స్ట్ టిప్ అయితే చూడండి, మనం కరివేపాకు అయితే బజార్ నుంచి తెచ్చుకుంటూ ఉంటాం. అలాగే పెట్టేస్తే 2 రోజులకే, ఇది సమ్మర్ కాబట్టి 2 రోజులకే వాడిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ విధంగా అయితే చేయండి. మొత్తం కరివేపాకునైతే ఈ విధంగా ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ ఎయిర్ టైట్ డబ్బాలో కానీ మొత్తం ఈ విధంగా అయితే తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత అందులో 1 టీ స్పూన్ అయితే బియ్యం అయితే వేయండి. బియ్యం వేసి కానీ ఫ్రిడ్జ్ లో పెడితే ఎన్ని రోజులున్నా కరివేపాకు అనేది అసలుకి పాడవనే పాడవదండి. బియ్యం వలన అసలుకి తేమ అనేది మొత్తం అయితే పీల్చుకునేస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఉల్లగడ్డలు బజార్ నుంచి తెచ్చుకున్నప్పుడు బాగానే ఉంటాయి కానీ 2 రోజుల తర్వాత మొలకలు అయితే పట్టేస్తాయి. ఆ మొలకలు పట్టకుండా ఉల్లగడ్డలు ఎక్కువ రోజులు ఫ్రెష్ గా ఉండాలంటే అందులో తెల్లగడ్డలు కానీ వేసి పెడితే ఉల్లగడ్డలకు అనేది మొలకలు రానే రావండి. I hope మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share, subscribe my channel. Bye. మరి ఏ టిప్ నచ్చిందో నాకు కామెంట్ చేయండి.